పార్లమెంటు ఎన్నికలు వచ్చినాయి, మీరు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటారు? B J P party, B R S party, Congress party?
మేమైతే బీజేపీకి ఓటు వేయాలనుకుంటున్నాం.
అదే బీజేపీ పార్టీకి ఎందుకు ఓటేయాలనుకుంటున్నారు?
First of all Narendra Modi అన్న, మోదీ గురించి మేము వేయాలనుకుంటున్నాం. ఎన్నో ఐదు వందల సంవత్సరాల నుంచి రామ మందిరం గుడి కట్టింది కాబట్టి మేము బీజేపీకి ఓటు వేయాలనుకుంటున్నాం ఖచ్చితంగా.
బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకుంటే సంబంధ వర్గాల నాయకుడు ఉన్నాడు కదా కాసాని జ్ఞానేశ్వర్, మరి ఆయనకి ఎందుకు మద్దతు తెలుపుతలేరు మీరు?
ఆయన ఒక్క పార్టీలో కరెక్ట్ ఉంటలేదు కదన్న, తీసుకొస్తున్న ఒక ఊపు ముందుకు తీసుకొస్తున్నాడు, మళ్ళా తర్వాత ఎటన్నా ఒక వంక వెళ్ళిపోతున్నాడు. అందుకని మేము ఆయన మీద నమ్మకం లేదు, మాకు బీజేపీ అంటేనే నమ్మకం ఉంది కాబట్టి బీజేపీ అనుకుంటున్నాం.
అంటే దేశం కోసం, దేశం బాగు కోసం మీరు మోడీ గారికి ఓటేయాలనుకుంటారు.
అవునన్న.
చేవెళ్ళ పార్లమెంటులో ఎన్నికలు వచ్చినాయి, నువ్వు ఏ పార్టీకి ఓటేయాలనుకుంటున్నావు? B J P party, Congress party, B R S party?
B J P party.
ఎందుకు బీజేపీ పార్టీకి వేయాలనుకుంటున్నావు?
B J P party ఇష్టం మాకు.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయన్న, నువ్వు ఏ పార్టీకి వేయాలనుకున్నావు? బీజేపీ పార్టీకా,
మేము మోదీకే చేద్దాం అనుకున్నాం అన్న.
కాంగ్రెస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ కూడా ఉన్నది, మరి వాటికి
అన్నీ ఏమొద్దన్న, మోదీకే చేద్దాం ఈసారి, ఎట్లన్నా మనం తెచ్చుకుందామని అనుకుంటున్నాం మనం.
ఏం తెచ్చుకుంటారు అన్న?
మోదీ పువ్వు గుర్తే తెచ్చుకుందామని అనుకుంటున్నాం.
మరి బీఆర్ఎస్ పార్టీ నుంచి తీసుకుంటే సంబంధ వర్గాల నాయకుడు కాసాని జ్ఞానేశ్వర్ గారికి ఎంపీ టికెట్ ఇచ్చిర్రు, మరి వాళ్ళకు మద్దతు చేయరా మీరు?
లేదు, మోదీకే చేద్దాం అనుకున్నాము, ఇక గట్టిగా ఆయననే గెలిపిస్తున్నాం అనుకున్నాం అన్న.
పార్లమెంట్ ఎన్నికలు వచ్చినాయి, బీజేపీ పార్టీకి ఓటేస్తావా, కాంగ్రెస్ పార్టీకి వేస్తావా, బీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తావా?
నేను బీజేపీ పార్టీకి
బీజేపీకి ఎందుకు వేస్తావు?
అని అనుకుని
మోడీకి ఎందుకు వేస్తావు ఓటు?
బియ్యం ఇస్తున్నాడు, నాలుగేళ్ళకు నాడు రెండు వేలు ఇస్తున్నాడు, వేస్తా అనుకుని వేస్తా.